హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో నిన్న కట్ చేసిన ఈ Long Frock స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. ఇది మనం బాడీ పార్ట్ వచ్చేసి మనం ఫస్ట్ ఈ శారీ పీస్కి ఈ లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ప్రతిదీ వివరంగా చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు Long Frock ఎలా స్టిచ్ చేసుకోవాలో అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్ శారీ, ఇది రాంగ్ సైడ్ ఎటువైపు ఉందో రైట్ సైడ్ ఎటువైపు ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇది రాంగ్ సైడ్ అంటే లోపల వైపు అనమాట, ఇది పై వైపున, లోపల వైపుకు ఉండేది పైకి పెట్టుకోవాలి. దీనిపైన లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీనికి ఎక్కడ లూజ్ అనేది లేకుండా ఒక స్టిచ్ అనేది మొత్తం స్టిచ్ వేసేసుకోవాలన్నమాట రౌండ్గా. ఇదిగోండి ఇలా మొత్తం ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగే ఈ ముందు భాగాన్ని వెనక భాగాన్ని కూడా ఈ శారీకి జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ విధంగా మొత్తం ఒక స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్కి ఎక్కడ లూజ్ లేకుండా స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇది ఫ్రంట్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే మనము ఈ శారీని లైనింగ్ని ఇలాగే జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఈ శారీని లైనింగ్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని ఇలా నీట్గా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్ నేను కట్ చేయలేదు కదా, బకరం పైన నెక్ అయితే కట్ చేస్తాను అనమాట. బకరం పైన నెక్ ఎలా కట్ చేస్తాను అనేది ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నేనైతే నెక్ స్టిచ్ చేయడం కోసం బకరం అయితే తీసుకున్నానండి. మనం నెక్కి బకరం కనుక స్టిచ్ చేసుకుంటే నెక్ అనేది స్టిఫ్గా అలా నిలబడిపోతుంది అనమాట. లుక్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అందుకే నేను ప్రతి బ్లౌజ్కైనా నెక్కైనా సరే బకరంతోనే నెక్ అనేది డిజైన్ చేస్తాను. అయితే ఇప్పుడు బకరాన్ని ఇది ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కోసం ఇలా తీసుకున్నాను అనమాట. మన చాలామందికి బకరం పైన నెక్ ఎలా కట్ చేయాలి అనేది కొంచెం డౌట్గా ఉంటుంది. వాళ్ళకి కూడా అర్థమయ్యే విధానంలో ఇప్పుడైతే చూపిస్తాను. ఏం లేదండి, ఇప్పుడు మనం బ్లౌజ్కి కట్ చేయాలి అంటే ఎలా ఫోల్డ్ చేస్తాం, బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ని ఎలా ఫోల్డ్ చేసి కట్ చేస్తామో నెక్ అనేది సేమ్ అంతే, ఇది కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు అనేది వదిలేసుకోండి. ఇదిగోండి, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఇప్పుడు నెక్ విడత వచ్చేసి మనకి 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను కదా, నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఇలా 2.5 ఇంచులకి ఒక మార్క్ చేసేసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచులు. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఓకేనా, నెక్ లెంత్ వచ్చేసి 5.5. ఇక్కడ కూడా సేమ్ ఇది స్క్వేర్ నెక్ కాబట్టి నేను డ్రా చేసేది స్క్వేర్ నెక్ కాబట్టి పైన 2.5 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అంతే, నేను 2.5 ఇంచులనే మార్క్ చేస్తున్నాను ఈ విధంగా. ఓకేనా, ఇప్పుడు ఇది స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా నెక్ అయితే డ్రా చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఒక 3/4 ఇంచు లేదా 1 ఇంచు మీ ఇష్టం. 1 ఇంచ్కి ఇలా ఎక్స్ట్రా ఖర్చుని బయటకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ పైవైపు నుంచి ఇక్కడ కట్ చేయకుండా ఇక్కడ నుంచి కట్ చేయాలి, ఎందుకంటే మనం పైవైపు నుంచి కట్ చేసామంటే నెక్ అనేది విడిపోతుంది అనమాట, బ్రాడ్ ఎక్కువైపోతుంది. కాబట్టి నేను ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి మాత్రమే నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఈ విధంగా నెక్ అనేది కట్ చేసుకుని ఇప్పుడు ఈ 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా కట్ చేసుకోవాలి.
ఇదిగో ఇలా ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ని కట్ చేసి చూపిస్తాను. ఇలా ఈ నెక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ బయటకు ఉండేలాగా ఒక క్లాత్ని తీసుకోండి. ఎలాగోండి, ఇంత అవసరం లేదు, ఇది నేను క్లాత్ ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇంతకన్నా తక్కువ ఉన్న ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా దీని మీద ఒక హాఫ్ ఇంచ్ బయటకు ఉండేలాగా ఉంటే సరిపోతుంది అనమాట మనకి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే కనుక ఒకసారి ఐరన్ చేసుకోండి, లేదంటే కనుక ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఐరన్ చేసుకున్నారు అంటే కనుక ఈ క్లాత్ అనేది బకరం ఇలా అతుకుపోతాయి అనమాట, ఎటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దీని విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా అంతే. బ్యాక్ నెక్ కూడా మనము ఇప్పుడు అదే మెథడ్లో స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఈ బాడీ పార్ట్ని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇది పై వైపుకు ఉండాలి, లోపల వైపు లైనింగ్ ఉందన్నమాట. ఇది పై వైపుకు ఉంది కదా. ఇప్పుడు మనము దీనిపైన ఇది మిడిల్లోకి ఒక టక్స్ పెట్టేసుకోండి. ఈ రెండు ఇలా పట్టేసుకొని మిడిల్లో ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలా ఇలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కూడా సేమ్ మిడిల్లో ఒక టక్స్ అనేది పెట్టేసేయండి. ఇలా వీటిని కాదండి మీరు చూడాల్సింది, ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా నెక్ అనేది స్ట్రైట్గా కరెక్ట్గా ఇలా పట్టేసుకొని మిడిల్లో ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టక్స్ ఈ టక్స్ అనేది ఒకే దగ్గర ఉండేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అనమాట. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకుంటూ వచ్చేయండి. మీరు ఈ టక్స్ అనేది జరిగిపోయిందంటే కనుక మీకు నెక్ అనేది మళ్ళీ వంకరగా వచ్చేస్తుంది. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా వస్తుంది. కాబట్టి మిడిల్లోకి జాగ్రత్తగా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఆపేసి మళ్ళీ ఇటు తిప్పేసుకొని ఓకేనా. ఇలా వేసుకున్నప్పుడు కింది వైపున లూజ్ ఏమైనా వచ్చిందేమో చెక్ చేసుకోవాలి, లేదు కదా. ఇప్పుడు మనము ఇలా కుట్టు అనేది దీనిపైన వేసేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి సూదిని కిందికి దింపి పాదాన్ని పైకి లేపి మనం క్లాత్ అనేది ఈ విధంగా తిప్పుకోవాలి. చివరికి వచ్చేసరికి ఒక రఫ్ స్టిచ్ అనేది వేసేయండి. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కుచ్చు లేకుండా మిడిల్లో మనకి కుచ్చు కానీ లూజ్ కానీ ఏమీ రాకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి. ఎలాగా ఒక పావించు క్లాత్ అనేది ఈ విధంగా వదిలేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ నెక్ అనేది లోపల వైపు నుంచి బయటికి తిరగడానికి ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి ఇలా. ఓకేనా? సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము దీన్ని మళ్ళీ పై వైపుకి ఇలా తిప్పేసుకొని ఇలా పై వైపుకి తిప్పేసుకొని ఈ పై వైపున ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూసారా? బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మనకి ఎప్పుడైనా సరే ఈ బకరంతో మనం నెక్ అనేది స్టిచ్ చేసామంటే చాలా స్టిఫ్గా ఉంటుందండి, ఈ నెక్ అలా నిలబడిపోతుంది అనమాట. లేదంటే ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి నెక్ నిలబడదు. పైగా ఒకవేళ మనము ఈ నెక్కి బకరం లేకుండా నెక్ అనేది లైనింగ్తో కలిపి తిప్పేసామనుకోండి ఊరికే చిరిగిపోతుంది ఎక్కువగా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఇలా స్టిఫ్గా ఉండడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాను. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే మాత్రమే బకరం లేకుండా నెక్ అనేది స్టిచ్ చేస్తాను అనమాట. ఓకేనా? చూసారు కదా, ఇప్పుడు దీనికి ఈ నెక్కి హెమ్మింగ్ చేసేసుకోవడమే. మీకు హెమ్మింగ్ ఇష్టం లేకపోతే ఇలా మనకి కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు ఏంటంటే పై వైపుకి కనిపించేస్తుంది కాబట్టి అంత నీట్గా ఉండదన్నమాట. హెమ్మింగ్ అనుకోండి చిన్నగా ఉంటుంది కాబట్టి పై వైపుకి చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. నేనైతే హెమ్మింగ్ చేస్తాను. ఇప్పుడు మనము బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ సారీ ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ వేసుకున్నామో సేమ్ బ్యాక్ నెక్ కూడా అలాగే స్టిచ్ వేసేసుకోవాలి. దీనికి హెమ్మింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ అనమాట. డాట్స్ మనము పై వైపు నుంచి మార్క్ చేసుకున్నాం కదా కటింగ్లో, అక్కడ వరకు స్టిచ్ అయితే వేసేసుకోవాలండి.
కటింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే ఫ్రాక్ కటింగ్ వీడియో ఇంతకుముందు వీడియోలో ఉంటుంది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, బిగినర్స్ కూడా అర్థమయ్యే మెథడ్లో. ఓకేనా? ఈ విధంగా డాట్స్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ డాట్స్ అయితే వేసేసుకోవాలండి. టక్స్ ఇచ్చాం కదా, ఈ టక్స్ దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా పట్టేసుకొని ఇలా టక్స్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ రెండింటిని జాయిన్ చేసేసుకోవాలి షోల్డర్స్ అనేవి. అంతేనండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అయితే స్టిచ్ చేసేసా కదా. ఇప్పుడు ఈ షోల్డర్స్ దగ్గర దారాలు అనేవి రాకుండా నేను కొంచెం క్లాత్ అనేది తీసుకుని స్టిచ్ చేస్తా. ఎలా స్టిచ్ చేస్తాను అనేది ఇక్కడ చూడండి మీరు. ఇది నెక్ స్టిచ్ చేసిన క్లాతే కదా, దీన్ని ఇలా కట్ చేసేస్తున్నాను.
ఇలా 2 షోల్డర్స్కి 2 తీసుకున్నానండి. ఈ చివరన కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇది ఫోల్డింగ్ అనేది ఇక్కడ సరిపోతే ఓకే, లేదంటే క్లాత్ ఇలా జరిపేసుకొని ఇదిగోండి ఫోల్డింగ్ అనేది షోల్డర్స్ వైపు రావాలి. ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఈ ఖర్చులు అనేవి దీని లోపలికి వెళ్ళిపోతాయి. అప్పుడు హెమ్మింగ్ కానీ లేదంటే మిషన్ కుట్టు కానీ వేసేసుకోవచ్చు. ఇక్కడ మిషన్ కుట్టు వేస్తే బాగోదు కాబట్టి హెమ్మింగ్ చేసేస్తాను. అందుకని చెప్పేసి నెక్కి మాత్రం కొంచెం ఇలా వేసేస్తాను అనమాట. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా వేసేసుకోవాలి. అప్పుడు ఈ ఖర్చు అనేది బ్యాక్ సైడ్ మాత్రమే వస్తుంది. ఇక్కడ మనము హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇది షోల్డర్ కూడా ఇంతే ఇలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు మనము కింది వైపున అంబ్రెల్లా కట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని దీనికి జాయిన్ చేసేయాలి. ఎలా జాయిన్ చేయాలో కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇదిగోండి, ఇది మనం కట్ చేసుకున్నాం కదా బాడీ పార్ట్. లోపల వైపు పై వైపు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది లోపల వైపు ఈ విధంగా పెట్టేసుకుని మనం ఇక్కడ కూడా మిడిల్లో ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. బాడీ పార్ట్కి మిడిల్లో ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలా ఒక టక్స్ పెట్టేసుకుని ఇలా ఒక టక్స్ పెట్టేసేసుకుని ఇప్పుడు ఇక్కడ మిడిల్ ఉంటుంది కదా, మనం కట్ చేసిన దగ్గర మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. దీనికి కూడా మిడిల్ చూసుకొని లోపల వైపు పై వైపున ఒకసారి చెక్ చేసుకోవాలి. లోపల వైపు ఏది పై వైపుకి ఏది అని. లోపల వైపు ఇది ఇక్కడ పై వైపుకి వచ్చేలా చూసుకోవాలి. ఇలా ఇది లోపల వైపు, ఇది బయట వైపు అనమాట. ఓకేనా? ఇది మిడిల్, ఈ టక్స్ ఒకే దగ్గర ఉండేలా చూసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా నడుముకి సరిపోతుంది అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఒక కుట్టు వేసేసుకోండి. మీకు కరెక్ట్గా వచ్చింది అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసి కుట్టు వేసేసుకోండి. లేదు కొంచెం ఎగుడు దిగుడు ఎక్కువ తక్కువ వచ్చిందని అంటే కనుక మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి కుట్టు అనేది వేసుకోండి. ఓకేనా? నాకు కరెక్ట్గా ఉంది కాబట్టి నేను స్టార్టింగ్ నుంచి అయితే స్టిచ్ వేసేస్తున్నా. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనము ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువ తక్కువలు ఏం రాకుండా నీట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీనిపైన లైనింగ్ వేసుకున్నామంటే లైనింగ్ ఇలా వేసేసి స్టిచ్ చేసామంటే ఖర్చులు అనేవి కనిపించేసి అంటే దారాలు అనేవి ఊడిపోతూ వస్తాయన్నమాట మనం లాగే కొద్దీ. ఇదిగోండి లైనింగ్, అలాగే ఈ శారీ కూడా నేను కుట్టేసాను అనమాట. ఎంబ్రెల్లా కట్ ఇలా జాయిన్ చేసేసుకోవడమే నడుముకి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఎక్కువ తక్కువలు ఏం రాలేదు, నేను కరెక్ట్గా కట్ చేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు చూసారు కదా లోపల వైపు కూడా ఎంత నీట్గా వచ్చిందో స్టిచ్ అనేది. ఏం లేదండి, దీన్ని ఎలా స్టిచ్ చేసానో చూపిస్తా. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, అందుకే మళ్ళీ <laughs> చూసుకున్నా, వీడియో అయితే లేదనమాట, క్లిప్ ఆగిపోయింది వీడియో. దీన్ని ఇలా పెట్టేసి జాయిన్ చేసేసాను కదా. దీన్ని ఏం చేశానంటే ఇటువైపుకి తిప్పాను అనమాట. ఈ లైనింగ్ స్టిచ్ చేసేటప్పుడు ఇటువైపుకి తిప్పాను. ఇంకా ఈ లైనింగ్ ఇటువైపుకి తిప్పినప్పుడు ఈ రెండు ఇలా చేస్తాం కదా, మధ్యలో ఖర్చు అనేది ఉండిపోతుంది. చూసారు కదా, ఖర్చు అనేది మధ్యలోకి వెళ్ళిపోయింది. ఇంకా నీట్గా ఉందనమాట, దారాలు ఖర్చు ఏమీ కనిపించకుండా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే కనుక కామెంట్లో అడగండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. హ్యాండ్స్ లోపల బయట కూడా చెక్ చేసేసుకోవాలి. ఇది పై వైపున అనమాట. దీని పై వైపు తిప్పేసుకుని కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు పై వైపున ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పై వైపున ఇలాగే పై వైపున లూజ్ అనేది లేకుండా చేతితో సర్దుకుంటూ నీట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఓకేనా? ఇలా ఒక టక్స్ అనేది పైకి కనిపించేలాగా క్లాత్ పైన పెట్టేసుకోవాలి. సేమ్ అదే హ్యాండ్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని జాయిన్ చేసేసుకోవడం అనండి. బ్లౌజ్కి మనం హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకుంటామో సేమ్ ఇంతేనమాట, అంతే. ఇది కూడా ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు దీనికి కూడా తీయాలండి, ఫ్రాక్ కూడా. ఇది చూసారు కదా, లోతుని మార్క్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి ఈ టక్స్ దగ్గర నుంచి ఇలా ఒక 30 ఇంచులు లోపలికి మార్క్ చేసేసుకోవాలి. స్టిచ్ వేస్తే చూడండి, స్టిచ్ వేయకుండా కట్ చేయకూడదు అనమాట, ఎందుకంటే మళ్ళీ ఇవి రెండు సపరేట్ అయిపోతాయి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, మొత్తానికి ఎలాగైతే ఫినిష్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఏం లేదండి, సైడ్ జాయింట్స్ అయితే వేసేయాలన్నమాట. సైడ్ జాయింట్స్ మనకి చేతి లూజ్ని మార్క్ చేసేసుకొని ఇంకా పొడవుగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి, అంతే. ఖర్చును వదిలేసి చేతి లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు సంథింగ్, 6 ఇంచులు అనుకుంటా. 6.5 ఇంచులకి మార్క్ చేసేసాను.
మనం 2 ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా, ఈ ఖర్చుని ఇటువైపున మార్క్ చేసేసుకుంటే మనకి ఇక్కడ వరకు కుట్టు వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు కింది వరకు కూడా ఇవి జాయిన్ చేసేసుకోవాలి. ఈ 4 లేయర్స్ ఈ విధంగా పట్టేసుకుని ఇప్పుడు ఇక్కడ వరకు ఖర్చు తీసేసుకున్నాం కదా, ఇలా ఇంకా కొంచెం కొంచెంగా ఇలా బయట తీసుకొచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తానికి అయితే Long Frock అయితే అయిపోయిందండి. ఇంకా కింద జిగ్జాగ్ చేసేసుకోవడమేనమాట. జిగ్జాగ్ చేసేసిన తర్వాత ఫ్రాక్ ఎలా వచ్చింది అనేది మీకు వేసుకొని చూపిస్తాను. లైనింగ్ ఫోల్డ్ చేసేసి కుట్టేసేసుకోవాలి లోపల వైపుకి. ఈ లైనింగ్ ఎడ్జ్ అనేది ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఇది అనేది జిగ్జాగ్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. కుట్టు కూడా వేసుకోవచ్చు కానీ బట్ ఏంటంటే జిగ్జాగ్ చేసుకుంటే ఇంకా చూడడానికి లుక్ అనేది బాగుంటుంది. ఇంతే, చాలా నీట్గా అయితే వచ్చిందండి ఫ్రాకు. ఎలా వచ్చిందో వేసుకుని మీకు షార్ట్స్లో చూపిస్తాను మీకు, ఓకేనా? షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, ఎందుకంటే పీక్ ఇది జిగ్జాగ్ చేయాలి, హెమ్మింగ్ చేయాలి. ఇది మొత్తం అయిపోయిన తర్వాత డ్రెస్ వేసుకొని షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.